టేస్ట్ చూడండి first.
Hi friends, Bhanu Prabhakar YouTube channel subscribe చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మాకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్గా చికెన్ ఫ్రై, చికెన్ రెసిపీ చేసింది మా మేడం గారు. అట్లే మన ఏమంటారు పచ్చి పులుసు, తెలంగాణ ఫేమస్, నాకు ఇష్టమైన పచ్చి పులుసు. ఒకసారి టేస్ట్ చూద్దాం.
బాగుంది ఫ్రెండ్స్.
సూపర్ బాగుంది.
సూపర్ ఉంది.
Bye friends.
Hi friends, welcome back to my channel Bhanu Prabhakar YouTube channel. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఈరోజు రెసిపీ చికెన్ ఫ్రై. చికెన్ కావాల్సినవి జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, కరివేపాకు. ఆయిల్ పోసుకోవాలి కావాల్సినంత. చికెన్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోవాలి. ఆనియన్స్ వేయాలి దీంట్లో. మనం మసాలా రెడీ చేసుకుందాం. ఏమేమి వేసుకున్నా చూడండి. జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. మసాలా రెడీ చేసుకున్న దీనికి చికెన్కి చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు చేయండి మీ ఇంట్లో కూడా. అప్పుడు ఇది కూడా చికెన్ని కలుపుకోవాలి.
గుమ్మ గుమ్మ ఆడిపోతుంది ఫ్రెండ్స్.
ఒకసారి చూద్దాం. చూడు, ఆయిల్ పైకి తేలింది. కారం వేసుకుందాం, కావాల్సినంత కారం వేసేసుకుందాం. నేను 3 స్పూన్స్ వేసుకున్న కారం. కావాల్సినంత ఉప్పు కూడా వేసుకోండి. మనం మొత్తం ఒకసారి కలుపుకుందాం.
ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం మనం. ఒకసారి ఎట్లుందో చికెన్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి అండి చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడు నూరుకున్న మసాలా ఉంది కదా, ఇందులో వేద్దాం. మొత్తం కలుపుకోవాలి ఇట్లా. చికెన్ ఓపెన్ చేసి చూద్దాం. వావ్, ఎంత మంచి గుడ్ స్మెల్ వస్తుంది. చికెన్ కూడా మంచిగా అయ్యింది, స్మెల్ వస్తుంది. లాస్ట్ కరివేపాకు, తగినంత కొత్తిమీర. చాలా రుచిగా ఉంటుంది కూర చేస్తే. వావ్, సూపర్ ఉంది. ఓకే, అయిపోయింది. స్టవ్ కట్ చేసేసుకుందాం.